మాజీ ముఖ్యమంత్రి వైసీపీ పులివెందుల ఎంపీ, ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు ఆ పార్టీ పరిస్థితి ముఖ్యంగా అమరావతి రాజధాని విషయంలో ఎటు చెప్పలేని విధంగా తయారైపోయింది. 2019లో అధికారంలోకి వచ్చిన 3 నెలలకే 3 రాజధానులు అంటూ ప్రకటన చేసి రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసేశాడు. తెలంగాణలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు అన్న కేసీఆర్ తో కుమ్మక్కై ఆంధ్రప్రదేశ్ కు రాజధాని లేకుండా చేశారు అని మాటలు కూడా వినపడ్డాయి. ఇక ప్రస్తుతానికి ఆ పార్టీ స్టాండ్ ఎలా ఉండబోతోంది అనే విషయంలో పెద్ద స్పష్టత లేకపోయినప్పటికీ ఇప్పుడైతే నరేంద్ర మోడీ గారు అమరావతి రాజధాని ప్రాంతంలో చాలా పనులకు శంకుస్థాపన అయితే చేయబోతా ఉన్నారు. 47,000 కోట్ల రూపాయలు విలువైన టెండర్స్ విషయంలో పిలవడం అయితే జరిగింది. పనులు కూడా అప్పచెప్పడం కూడా అయిపోయింది. ప్రధానమంత్రి కొబ్బరికాయ కొట్టడంతోనే పనులని స్టార్ట్ చేయడానికి అంతా సిద్ధంగా ఉన్నారు. ఇది ఇలా ఉంటే మరి ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నటువంటి ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి రాజధాని విషయంలో అయితే ఇప్పటికైనా ఒక కీలక ప్రకటన అయితే చేయలేకపోతా ఉన్నాడు. అందుకే ఇప్పటికే అమరావతి రాజధాని రైతులు అనుమానం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, 10 సంవత్సరాల తర్వాత ఎవరుంటుందో తెలియడంలే. అందుకే అమరావతి రాజధానికి చట్టబద్ధత అయితే కల్పించండి అని చెప్పేసి అమరావతి రైతులు అయితే డిమాండ్ చేస్తా ఉన్నారు. దీని విషయంలో సాధ్యాసాధ్యాలను కూటమి ప్రభుత్వం అయితే పరిశీలించాల్సి ఉంది. పార్లమెంటులో ఇదే రాజధాని విషయం ఎలా చట్టం చేస్తారని, ఇంతవరకు ఏ రాష్ట్రంలో కూడా రాజధాని ఇదేనని చట్టం చేసిన చరిత్ర అయితే లేదు. ఆ యొక్క బాధ మొట్టమొదటిగా ఆంధ్రప్రదేశ్ కి వచ్చింది. ఇవన్నీ న్యాయపరంగా పరిశీలించాల్సిన చిక్కులని చెప్తున్నారు. ఏదైతే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ విభజన అయితే జరిగిందో ఆ విభజన చట్టంలో పెట్టే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి మరీ అధికారం లేక వస్తే విశాఖపట్నానికి రుషికొండకి రాజధానిని తరలిస్తాడనే అనుమానాలు కూడా కొందరు రైతుల్లో వ్యక్తమవుతా ఉన్నాయి. వైసీపీ అధినేతను ఈ విషయంలో ఒక క్లారిటీ ఇవ్వకపోవడానికి కారణం ఏంటంటే రాజధాని రైతుల్ని ఈ విధంగా మానసిక క్షోభ పెట్టడం కోసమే అంటున్నారు. అమరావతిని నేను రాజకీయంగా రాజధానిగా అంగీకరిస్తానని అనడం, మళ్ళీ 3 రాజధానులు అనే విషయం బొత్స అయితే మాట్లాడుతూనే ఉన్నాడు. ఇప్పుడు కూడా ఎవరైనా విలేకరులు కానీ రాజ్యసభలో కానీ ప్రశ్న సంధిస్తే మీరు రాజధానుల విషయంలో మీ రూట్ ఏంటంటే నేను మాట్లాడి చెప్తాను, జగన్మోహన్ రెడ్డితో మాట్లాడి చెప్తానంటూ సమాధానం చెప్తా ఉన్నాడు. దీని విషయమై వైసీపీలో ఎన్ని సంవత్సరాల పాటు చర్చ జరుగుతుందో ప్రజలకైతే అర్థం కావడం లేదు. ఇప్పటికైనా రాజధాని అమరావతి విషయంలో వైసీపీ అధినేత ప్రకటన చేయకపోతే ఆ పార్టీ భవిష్యత్తు కూడా గందరగోళంలో అయితే ఖచ్చితంగా పడే అవకాశం ఉంది. దీని విషయం అమరావతి రైతులే కాదు, వైసీపీలో ఉన్న కీలక నేతలు కూడా అక్కడక్కడ చర్చలు జరుపుతా ఉన్నారు. అందువల్ల వైసీపీ పార్టీలోని పెద్దలు, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అమరావతి రాజధాని విషయంలో ముఖ్యమైన ప్రకటన అయితే చేయాల్సి ఉంది. దీని విషయమై జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా అప్డేట్ ఇచ్చినప్పుడు మళ్ళీ మనం ఒక వీడియో చేద్దాం. ఆ వీడియో మీకు చేరాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీరు నాకు ఏదైనా తెలపాలనుకుంటే కామెంట్ రూపంలో తెలపండి.